యెషయా గ్రంథము 11:3 చదువునాను.
యెహోవా భయము అతనికి ఇంపైన సువాసనగా ఉండును.
చూడండి, ఫ్రాగ్రెన్స్ అంటే ఏంటంటే ఇప్పుడు పరిశుద్ధాత్మ స్మెల్ మీలో నుంచి రావాలి. మురికి కంపు, దరిద్రపు కొట్టు కంపు, అవిశ్వాసమనే కంపు, ఇలాంటివి రావాలా? రావస్తాయా? రావు. యెహోవా యందలి భయము ఇంపైన సువాసన. చూసారా, నీలోంచి ఏ స్మెల్ రావాలా? పరిశుద్ధాత్మ స్మెల్ నీలోంచి బయట రావాలి. ఇది రావాలంటే ఎవరు భయపడాలా? అవునా? నేను ఒక గృహానికి వెళ్ళే, ఇక్కడ ఎయిడ్స్ ఉంటారు లేడీస్, ఏరే చెప్పను కానీ చెప్తున్నా. ఎయిడ్స్ ఆడపిల్లలకి ఎయిడ్స్ వచ్చిన వాళ్ళు ఉన్నారు. నాకు తెలియక ఒక రోజు ఒక బ్రదర్ చెప్పాడు, అక్కడ వాళ్ళు ఇన్వైట్ చేస్తారంటే అక్కడికి వెళ్ళిన తర్వాత దేవుడు చెప్తున్నాడు అక్కడ ఉన్న వాళ్ళందరూ ఎయిడ్స్ వాళ్ళు అని. నాకు తెలియదు. బండి పార్క్ చేస్తున్నప్పుడే ఎయిడ్స్ అని తెలిసింది. ఇదేం ప్రభా ఇక్కడ రప్పించావన్నా అనగానే ఒక అమ్మాయి పైన ఇటు అటు పరిగెత్తుంది లోన, పైన థర్డ్ ఫ్లోర్లో, సెకండ్ ఫ్లోర్లో. నేను వెళ్ళాల్సింది ఎక్కడికి? కిందకి, గ్రౌండ్ ఫ్లోర్కి వెళ్ళాలి. నాకు దేవుడు ఏం చెప్తున్నాడు? పైకి వెళ్ళి అన్నాడు. కింద ఆల్రెడీ 60 మంది వెయిట్ చేస్తున్నారు నా కోసం వాక్యం చెప్పడానికి. నేనేం చేశా, వాళ్ళు చూస్తాను లోన కనపడుతున్నారు, నేను ఇట్లా మెట్లకి పైకి వెళ్తున్నా. గబా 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 ఒక అమ్మాయి బలంగా అటు ఇటు తిరుగుతూ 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 అంటుంది, ఏందో అదే డ్రగ్స్ ఏయో ఉంటాయి కదా అంటుంది, పరిగెత్తుంది ఇటు ఇటు అంటుంది. తలుపు దగ్గరకు వచ్చింది, ఇలా చూడమన్నాడు దేవుడు. అంకుల్ మీరు పాస్టరా అంది. ఎస్, మీరు మా ఇంట్లో కింద దిగంగానే పరిశుద్ధాత్మ గాలి నా ముక్కులోకి ఎంటర్ అయిపోయి తట్టుకోలేకపోయా. ఎవరో పాస్టర్ వచ్చాడు నన్ను టచ్ చేయడానికి, నాకు డెలివరీ చేయడానికి. No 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 please please అంటుంది. ఫైర్ అన్న అంతే, పెద్దగా కలిసా దడేలమంతా. మరి ఆ నెట్ ఉన్నటువంటి డోర్ కనపడితే ఉంది మనిషి తీట్లా అంతే ఎగిరిపడింది. ఈ అరుపులకి కింద ఉన్నవాళ్ళు మొత్తం వచ్చేసారు. Mummy mummy mummy, uncle is pastor, he's prophet అంటుంది, పెద్దగా అరుస్తుంది. He wants to deliver me, నన్ను డెలివరీ చేయడానికి వచ్చాడు. ఈ దైవజనుడు చూసారా, నువ్వు కింద ఉన్నప్పుడే తెలుసు బండిదే ఒక రకమైనటువంటి ఆ పరిశుద్ధాత్మ గాలి అది ఎంటర్ అయిపోయి నా ముక్కులోకి ఎంటర్ అయిపోయింది, నాకు అర్థమైపోయింది అంది. ఇప్పుడు దేవుని యందు భయము చూసారా ఏం తీసుకొస్తుంది మనలో? ఇంపైన. అవునా? ఎన్ని లాభాలు అర్థమవుతుందా? ఏం అర్థమవుతుంది? ఇంపైన సువాసన నీలోంచి బయటికి రావాలా వద్దా? దేవునికి మహిమ కలుగునుగాక. చూద్దాం ఇక్కడ అసలుకి ఈ భయం ఎలా పుడుతుంది మీకు చూద్దాం. 119వ కీర్తన 38, 119:38.
నీవిచ్చిన వాక్యము మనుషులలో నీ భయమును పుట్టించుచున్నది.
చూడి, వాక్యము మనుషుల్లో ఏం పుట్టిస్తుందంట? ఇప్పుడు నువ్వేం అడగాల? ప్రభా, నీ వాక్యము చేత, నీ వాక్యము నాలో భయము పుట్టును గాక. అడగలొద్దా? నీ వాక్యము చేత నా హృదయంలో ఏం చేయాలా? భయాన్ని పుట్టించయ్యా. నీ వాక్యం చేత నా హృదయంలో భయమును. ఇప్పుడు భయం ఎలా వస్తుంది? వాక్యమే భయాన్ని పెడుతుంది. ఎప్పుడైతే ఈ వాక్యం వినంగానే వెంటనే లోబడతాడు. మనిషి ఏం చేస్తాడు? లోబడతాడు. లోబడుతున్నాడు అంటే అతను ఎక్కడికి వెళ్ళిపోతున్నాడు? పవిత్రతలోకి వెళ్ళిపోతున్నాడు. ఈ పవిత్రతలోకి వెళ్ళినటువంటి వ్యక్తికి అనేక ఆశీర్వాదాలు, ఆరోగ్యము, ఐశ్వర్యము, క్షేమము, దోత, జ్ఞానము, తెలివి, వివేచన, బలము, ధన్యత, మొత్తం ఇవన్నీ ఎంటర్ అయిపోతున్నాయి. అవునా? అందుకే ఇప్పుడు నీకు ఏం కావాలి ఈ రోజున? ఈ వాక్యం నిన్ను భయపెట్టాలి. ఈ భయం ఎలా వస్తుంది? వాక్యము ద్వారానే వస్తుంది. నీ వాక్యము చేత నాలో భయమును పుట్టించు ప్రభువా అని అడగాలి. అడగాల వద్దా? ఎప్పుడైతే ఈ వాక్యము చేత దేవుడు భయాన్ని పుట్టిస్తాడో ఆటోమేటిక్ నువ్వు ఎక్కడికి వెళ్ళిపోతావు? పవిత్రతలోకి వెళ్ళిపోతావు. పవిత్రతలోకి వెళ్ళినటువంటి నీలో అపవిత్రత అనేది ఉండదు. కాబట్టి ఆటోమేటిక్గా ఈ భూమి మీద సకల ఆశీర్వాదాలనే ఐశ్వర్యము, ఆరోగ్యము, క్షేమము, దూతలు, ఏం చెప్తున్నాడు? జ్ఞానము, తెలివి, అవునా, వివేకము, వివేచన, మరి ఇంపైన సువాసన, అవునా, ఇన్ని నీలో నుంచి బయటకు వస్తాయి. దేవునికి మహిమ కలుగునుగా. చూద్దాం ఇక్కడ చదవండి. వాక్యము మనుషులలో ఈ భయము పుట్టించుతున్నదా?
పుట్టించుచున్నది. నీ సేవకునికి దాన్ని స్థిరపరచుము.
చూడండి, నీ సేవకునికి దాన్ని భయాన్ని పుట్టించాయా, అది నాలో స్థిరపరచు.
స్థిరపరచుము.
నీ వాక్యము చేత నాలో భయాన్ని పుట్టించు, దాన్ని స్థిరపరచు. అడగాల వద్దా? అడగాల వద్దా? ఎంతమంది అడుగుతారు? చేతులు ఎత్తి అడగండి. ఇప్పుడు అడగండి, ప్రభువా నీ వాక్యము చేత మనుషులలో నీ భయము పుట్టించుచున్నది. ప్రభువా నీ వాక్యము చేత నీ బిడ్డనైన నాలో భయమును పుట్టించు ప్రభువా, దాన్ని నా జీవితంలో స్థిరపరచయ్యా. స్టాండర్డ్గా ఉండాలి ప్రభువా, ఆ భయం నిత్యం ఉండాలి ప్రభువా. తద్వారా వచ్చే ప్రతి ఆశీర్వాదాన్ని భూమి మీద నేను అనుభవించాలి ప్రభువా. డెఫినెట్గా మీరు బయటకు ఐశ్వర్యం, యేసుక్రీస్తునామంలో ఐశ్వర్యవంతులగుదురు గాక. యేసు క్రీస్తునామంలో దేవుని భయం నీలో పుట్టును గాక. అసలు భయం పుట్టినోడికి ఎవరు చూసినా ఏమన్నా అనిపిస్తుందా? ప్రార్థన అనగాలి వెంటనే మోకాళ్ళు వేసేస్తారు. ఆరాధన అలా అటక్కని చేతులు ఎత్తారు రాజశేఖర్ గారు ఎత్తినట్టు. హల్లెలూయా అంటే దేవునికి మహిమ కలుగునుగా కానేస్తారు. అర్థమైందా?
నాకే ఆశ్చర్యం వేసింది, ఏంటి ఇంత దిగింది ఈ భయం ఇతనిలో. ఏ వ్యక్తిని కూడా మనం తక్కువ అంచనా వేయడానికి వీలు, ఏ వ్యక్తిని ఎప్పుడు ఎలా పట్టుకుంటాడో కూడా దేవుడు తెలియదు. అదే కొంతమంది ప్రేయర్ చేయనట్టు ఉంటారు కానీ చాలా ప్రేయర్ఫుల్, పరిశుద్ధంగా ఉండనట్టే ఉంటారు కానీ పరిశుద్ధంగా ఉంటారు, నీతిగా ఉన్నట్టే ఉంటారు కానీ నీతిగా ఉంటారు, అడుకునే వాళ్ళు సాయం చేయరండి పీతోడు అన్న అట్లా ఫీలింగ్తో ఉంటారు కానీ వాళ్ళు చేసే వాళ్ళు చేస్తుంటారు, ఎర్రనట్టు ఉంటారు. కుడి చేతితో చేసింది ఎడమ చేతితో, అవునా? ఇదంతా ఎవరు చూస్తున్నారు? దేవుడు చూస్తున్నారు. అవునా? నీ వాక్య భయము, నీ వాక్య భయము ఏం చేయాలంట? నాలో పుట్టించు ప్రభా, ఇది నాలో జీవితంలో స్థిరంగా ఉంచు. 24/7 ఈ భయం నాలో పనిచేయాలి. తలంపులు, ఆలోచనలు, హృదయంలో, మనసులో మొత్తం దిగిపోవాలా. ఆ భయముతో నేను నింపబడాలా. తద్వారా వచ్చే ప్రతి ఆశీర్వాదాన్ని భూమి మీద నేను అనుభవి. నాకు దూతలు కావాల్సిందే, నాలో నుంచి పరిశుద్ధాత్మ స్మెల్ రావాల్సిందే, నాకు ఆరోగ్యంగా ఉండాల్సిందే, ఐశ్వర్యం కలిగి ఉండాల్సిందే, జ్ఞానం కలిగి ఉండాల్సిందే, తెలివి కలిగి ఉండాల్సిందే, ధన్యతలోకి వెళ్ళాలి, వివేకం వివేచన అన్నీ కలిగి ఉండాలి. ఇది లేదు అంటే నా జీవితం లేదు. ఇలాంటి భయము నాలో పుట్టించి అది స్థిరంగా ఈ లోకంలో నేను జీవించినంత కాలము ఆ భయమును నాలో స్థిరముగా ఉంచండి. అడగాల వద్దా? చూడండి ఎన్ని ఆశీర్వాదాలు. ఇప్పుడు ప్రాబ్లం ఎక్కడుంది? ఈ ఐశ్వర్యం కూడా ఎక్కడుంది ఇప్పుడు? నీ చేతిలోనే ఉంది, నీ నోట్లోనే ఉంది, నీ హృదయంలో. పరిశుద్ధాత్ముడా యేసుక్రీస్తులాగా నన్ను, అవునా కదా? నీవు భయపడవలసిన వాడు ఆయనే. ఆయన అంటే ఏంది? వాక్యం. ఆయనే వాక్యము, వాక్యమే ఆయన. దేనికి భయపడాలా? తల్లిదండ్రులు సన్మానించు, ఎస్. సరెండర్, సరెండర్ అయిపోతా. తగ్గించుకో, ఎస్, వెంటనే తగ్గించుకుంటా. నుంచో, నుంచుంటా. ప్రేమించేస్తా. మంచి వాళ్ళని వెంటనే చేయటం. ఎప్పుడైతే నువ్వు ఇది చేస్తావో ఆటోమేటిక్గా నీ జీవితం ఏమైపోద్దంటే, ఆ భయం అనే విత్తనం నీలో ఉంది కాబట్టి అది నిన్ను ప్యూరిఫై చేస్తుంది. ఆ విత్తనమే ఒక చెట్టు అయిపోద్ది, ఒక మొక్క, మాను, పూత, పిందె, కాయలన్నీ మొత్తం చేంజ్ అయిపోద్ది. నీ బాడీ అంతా ఆ భయముతో ఉంటావు కాబట్టి 24/7 వాక్య జ్ఞానంతో కలిగి ఉంటావు. ఆ వాక్య జ్ఞానంతో మరి నువ్వు ఇప్పుడు కడగబడతా ఉంటావు, శుద్ధీకరించబడతా ఉంటావు, దాని ద్వారా బలపరచబడతా ఉంటావు, ధైర్యపరచబడతా ఉంటావు. చూడండి, దీవారాత్రము దానిని ధ్యానించువాడు అతడు నీటి కాలువల యొరన నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండును. అతడు చేయునదంతయు ప్రేమిస్తా ప్రేమిస్తా ప్రేమిస్తా, ఫినిష్ అయిపోయింది, అదే చేస్తూ ఉంటావు. క్షమిస్తా క్షమిస్తా క్షమిస్తా, అదే చేస్తూ ఉంటావు.
దీవిస్తా, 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 దీవించు, దీవించబడు. ఎదుటి వ్యక్తిని ఎప్పుడైతే నువ్వు దీవిస్తావో నువ్వు ఫస్ట్ దీవించబడతావు. ఎప్పుడు ఈ వాక్య భయం నీలో ఉంటే ఆటోమేటిక్గా ఉంది, నీలో నుంచి దీవెనలు వస్తానే ఉంటాయి. నువ్వు ఆశీర్వాదానికి పిలువబడ్డావు కాబట్టి కీడుకి ప్రతి కీడు చేయక, దూషణకు ప్రతి దూషణ చేయక వారిని దీవించుడి. 24/7 God bless you Raju, how are you, praise the Lord అనాలా? ఏంటలా? Have a blessed day. నీ నోట్లోంచి ఏమొస్తుంది? Have a, అవునా? వస్తుందా లేదా? అంటారు ఇదంటే ఏం అర్థం? ఆ వాక్య భయం నీలో లేదు, ఆ వాక్యమైన విత్తనం నీలో లేదు, అది నీలో స్థిరపరచబడాలా. ఏదో పై పైన అంటున్నావు. ఉదయం నిండిన దాన్ని బట్టి ఒక నోరు, ఆ భయముతో కూడినటువంటి ఆ విత్తనం నీలో ఉంటే 100% వాక్యమే నీ నోట్లో నుంచి బయటకు వస్తుంది. దీవెనకరమైన వచనాలు నీలో నుంచి వస్తాయి, క్షేమకరమైన వచనాలు వస్తాయి. ఆశీర్వదిస్తావు, దీవిస్తావు, ప్రేమిస్తావు, నీకంటే బాగుండాలని కోరుకుంటావు. లోక సామెత ఉంది ఒకటి, అందరూ బాగుండాలి అందులో, అవునా? ఇది క్రైస్తవుడి లక్షణం, అవునా? ఈరోజు ఈ వాక్యము, ఈ భయము నీలో ఉండాలి. ఇది ఎలా ఉండాలా? లైఫ్ లాంగ్ స్థిరంగా ఉండాలి. అర్థమైందా? చూడు, దయచేసి ఒకళ్ళనొకళ్ళు వందనాలు చెప్పుకోండి. Praise lord. మీ సొమ్ము ఏం బాదు, అది దేవుని భయము, అవునా? అవునా కదా? ఒకళ్ళ కొరకు ఒకళ్ళు ప్రేయర్ చేసుకోండి. నిన్ను వల్ల నీ పొరుగువాణ్ణి దీవెన ఎందు వారికి ఇష్టం లేదు కనుక దీవెన వానికి దూరం ఆయన. ఎదుటివాడిని దీవించడం నీకు ఇష్టం లేదు కాబట్టి దీవెన నీకు దూరం అయిపోద్ది. కాబట్టి మనం అలా ఉండకూడదు, అందరూ బాగుండాలి, అవునా కదా? మన సంఘంలో అందరూ బాగుండాలి. నాకే డబ్బు రావాలా, నేనే బాగుండాలి అనుకోవద్దు. ప్రతి ఒక్క బిడ్డ అందరూ యేసు రక్తముతో కొనబడి కడగబడి కప్పబడిన బిడ్డలు. ఆయన ప్రతి శరీర భాగమై ఉన్నారు. మీరందరూ ఒక భాగం బాగుండి ఒక భాగం అనారోగ్యంతో ఉంటే బాడీ ఎట్లుంటుంది? అవునా కదా? బాడీ ఎంత బాగుంటుంది, ఒక చిటికి నీళ్ళు నొప్పి వస్తుంటే ఎట్లుంటుంది? షేకే, జట్ట బొట్ట ఏదో అంటారు కదా, నిమ్మకాయలు పెడతారు. బాడీ ఎట్లుంటుంది? అవునా? సొక్కలేక, అవునా కదా? We are the body of Christ. ఎప్పుడైతే ఎదుటి వ్యక్తి బాగుండాలని కోరుకుంటావు, నువ్వు బాగుంటావు. ఎదుటి వ్యక్తి దీవించబడాలని కోరుకుంటావు. ఈ వాక్య భయం ఇదే. ఎప్పుడు 24/7 శాపం వచ్చినా నీలో ఉండవు, దీవిస్తూ ఉంటావు, దీవిస్తూ ఉంటావు, దీవిస్తూ ఉంటావు, దీవిస్తూ ఉంటావు, దీవిస్తూ ఉంటావు. God bless you brother, God bless you sister అని అన్ను. ముట్టి తెప్పు, అంత వద్దులే, నీకు 5 లక్షలు వద్దులే, 5,000 చాలులే నాకు నీకు 5 కోట్లు కావాలా, ఎదుటోడికి 5. ఏంటి అసలు what is చెత్త మైండ్ సెట్, అవునా కదా? అదొక దయ్యం కూర్చొని ఉంది వాళ్ళలో. చూడండి, బాగా చూడండి, మన కూరలు కూడా మనకు పెట్టరు మన ఇళ్ళలో కొంతమంది, తెలుసా? ఎవడన్నా వడ్డీమంటే మన కూర వాడికి పెట్టాడు మనకి.
తిన్నావు, నేను తిన్నంటే ఇంత ఇంత బాక్స్ నిండా పెట్టింది. తిన్నమ్మాయి అంటే తీసుకెళ్ళండి అంకుల్ అంటుంది. అయితే నిన్న ఫంక్షన్ వెళ్తే ఆడికి వెళ్తే వాడు నేను తినరా బాబు, I want white rice అంటే no white rice, it's finished అన్నారు. ఇది ఇప్పుడే I want white అన్నా, no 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 you take colour అన్నాడు. దాని బ్యాచ్ది అనుకుంటారు. అర్థమైందా? అర్థమవుతుందా? దేవుడు అడుగు వాటికంటే ఊహించు వాటికంటే అత్యధికంగా చేస్తాడు. అర్థమైందా? 100% we are blessed. ఈ రోజున దేవుడు వాక్యము చేత నువ్వు భయం పుట్ట. చూడండి ఇక్కడ దేవుడు ఇక్కడ చూడండి, చూడండి 2 కొరింథీ, ఇది కీర్తన 119:30 నోట్ చేసుకోండి. ఇది రోజు అడగండి, ఇప్పుడే అడగాల. 2 కొరింథీ 7:1.
ప్రియులారా, మనకు ఈ వాగ్దానములు ఉన్నవి కనుక దేవుని భయముతో దేవుని
ప్రియులారా, ఏం చేయాలంట? ఎన్ని వాగ్దానం నిశ్చయము నిన్ను ఆశీర్వదిస్తాను. Surely I will bless you, surely I will bless you. దేవుడు చెప్పు ఎన్ని వాగ్దానాలు ఉన్నాయి కాబట్టి చూడండి, పరలోక సంబంధమైన ప్రతి ఆశీర్వాదం అన్నీ ఎలా ఉంటాయంట? అవన్నీ కూడా అవునన్నట్టుగానే ఉన్నాయి, అవునన్నట్టుగానే ఉంటాయి అన్నీ, అంటే ఇక జరిగిపోతాయని.
వాగ్దానములు ఉన్నవి కనుక దేవుని భయముతో
దేవుని భయముతో
పరిశుద్ధతను సంపూర్తి చేసుకొనుచు శరీరమునకును ఆత్మకును కలిగిన సమస్త కల్మషము నుండి మనలను పవిత్రులుగా చేసుకుందము.
చూసారా, శరీరానికి ఆత్మకి ఏ కల్మషం ఉందో, కలుషితమైనటువంటి మనసు కావచ్చు, శరీరానికి కావచ్చు, దాన్ని ఏం చేయాలంటే మనకు మనమే కడుక్కోవాలి యేసుక్రీస్తు రక్తంతో. అర్థమైందమ్మా? పవిత్రంగా చేసుకోవాలి. ఎందుకు? ఈ ఆశీర్వాదాలు మనకు రావాలి. భూమి మీద ఎన్ని అయితే బైబిల్లో దేవుడు వాగ్దానాలు పెట్టాడో, ఈ వాగ్దానాలు ప్రతి ఆశీర్వాదాలు స్వతంత్రించుకోవాలంటే మన ఆత్మకు శరీరానికి పట్టిన తుప్పును వదిలించుకోవాలి వద్దా? మురికి పట్టితే ఏమైతే కడుక్కుంటారు లేదా? అవునా కదా? వాళ్ళు ఏం చేస్తారు? పొద్దున్నే పేస్ట్ వేసి పస పస కడుగుతారు లేదా? ఎందుకు? స్మెల్ రాకుండా. దాని మీద అన్నటువంటి అదంతా చూడండి. ఇప్పుడు ఇక నీకు నువ్వే క్లీన్ చేసుకోవాలా. దేని ద్వారా? యేసు రక్తంతో. నీ ఆత్మకు శరీరానికి ఏం చేయాలంట? వాగ్దానములు అన్నీ ఉన్నాయి కాబట్టి భయముతో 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 ఏం చేయాలంట? వాటిని నువ్వే ఆయన రక్తంతో క్లీన్ చేసుకోవాలి, పవిత్రపరచుకోవాలి. తద్వారా ప్రతి ఆశీర్వాదాన్ని, ప్రతి వాగ్దానాన్ని నువ్వు స్వతంత్రించుకోవాలి. దేవునికి మహిమ కలుగునుగా. అవునా? చూద్దాం ఇక్కడ. అందుకే దేవుడు చెప్తున్నాడు చూడండి, యెషయా గ్రంథము 65:3.
వారు తోటలలో బల్యర్పణమును అర్పించుచు ఇటికెల మీద ధూపము వేయుదురు. నా భయము లేక నాకు నిత్యము కోపము కలుగజేయుచున్నారు.
చూడండి, ఆయన భయము లేక ఆయన కోపం తీసుకొస్తున్నారండి ఈ రోజున. దయచేసి నా చూడండి, అందరు వినండి. సండే మాత్రం 5 to 9కి వచ్చేసరికి ప్రయత్నించండి ప్లీజ్. ఎట్టి పరిస్థితి వచ్చిన తర్వాత ఒక గంట మీ ఇష్టం బయట, తర్వాత ఈ 2 అవర్స్ మాత్రం ఫస్ట్ క్లాస్ 100% మనస్ఫూర్తిగా దేవుని ఆరాధించండి, మనస్ఫూర్తిగా దేవుని స్తుతించండి. ఎందుకంటే బైబిల్ చెబుతుంది, స్తుతి యాగము చేయవాడు నన్ను మహిమపరుచున్నాడు. స్తుతి యాగం చేయవాడు నన్ను. స్తుతి ప్రతి ఆటంకాన్ని తొలగిస్తుంది. స్తుతి మార్గాన్ని సరళం చేస్తుంది. స్తుతి యెరికో కోటగోడ లాంటి సమస్యలను కూల్చేస్తుంది. ఎప్పుడైతే నువ్వు మనస్ఫూర్తిగా స్తుతించడం స్టార్ట్ చేస్తావో ఇన్ని ఆశీర్వాదాలు నీకు వస్తాయి. కట్ చేసే రెండోదిగా ఆయన ఆరాధించండి. ఆయన ఆరాధనకు యోగ్యుడు. ఆరాధిస్తున్నప్పుడే పౌలు సీలలు దేవుని ప్రార్థిస్తూ పాటలతో ఆరాధిస్తున్నప్పుడు ఆ చెర అసలు భూమి ఏమైందంటే షేక్ అవుతుంది. భూమి ఏమవుతుంది? షేక్ అయిపోతుంది. ఈ షేక్ అయిపోయినప్పుడు వెంటనే భూ పునాదులు అదురుతున్నాయి, చెరసాల బద్దలైపోయింది, సంకెళ్ళు తెగిపోయినాయి, ఏ డోర్లు అయితే మూయబడినాయో ఆ డోర్లన్నీ ఓపెన్ అయిపోతున్నాయి. దేవునికి మహిమ కలుగునుగా. అంటే నీకు ఏంది? స్తుతిస్తే ఒక ఆశీర్వాదం ఉంది, ఆరాధిస్తే ఒక ఆశీర్వాదం. ఈ రెండు ఆశీర్వాదాలు ఎలా పొందుకోవాలి నువ్వు? ఆ భయము అనే విత్తనము, ఆ వాక్య ప్రకారం నేను నడవాలి. భయముతో ఈ వాగ్దానాన్ని నువ్వు స్వతంత్రించుకోవడానికి నీ ఆత్మను శరీరాన్ని క్లీన్ చేసుకుంటావు. తద్వారా ప్రతి ఆశీర్వాదం నువ్వు భూమి మీద అనుభవిస్తావు. అందుకే దేవుడు చెప్తున్నాడు ఇక్కడ, నా భయము లేక వారు నిత్యం నాకు కోపం తెప్పిస్తారు.
కోపము కలుగజేయుచున్నారు.
చూసారా, దేవుని భయం ఉండాలో వద్దా? ఫియర్ అనేది చాలా ఇంపార్టెంట్ మన జీవితం. అమ్మో దేవుడు బాధపడతాడు. ఒక వ్యక్తిని గాయపరిస్తే దేవుడు బాధపడతాడు. ఒక వాగ్దానం ఇచ్చాడు దేవుడు, ఈ వాగ్దానం ప్రకారం నా జీవితం లేకపోతే దేవుడు బాధపడతాడు. దేవుడిని గాయపరిచిన అవుతా, అవునా? ఆ ఫియర్ ఉన్నవాడు ఏం చేస్తాడు? అమ్మో దేవుని జోలి పోను. చూడండి, యిర్మీయా 7వ అధ్యాయము 5వ వచనం.
అలాగనక మీ మార్గములను మీ క్రియలను మీరు యథార్థముగా చక్కపరుచుకొని
చూడండి, మీ మార్గాల క్రియలు ఏం చేయాలా? మీకు మీరే చూడండి, this is the right way, this is the wrong way.
చక్కపరుచుకోవాలి.
చూడండి, రెండు మార్గాలు ఉన్నాయి, వెలుగు మార్గము, చీకటి మార్గం. ఇప్పుడు ఏ మార్గంలో నడవాలి మనము? మన దేవుని ఏది? వెలుగు మార్గం.
ఈ మంచి మార్గంలో నడవాలి. అంతేకాకుండా మీ క్రియలను ఏం చేసుకోవాలా? చక్కపరుచుకోవాలి. అవునా కదా? ఇప్పుడు మీ షేడ్స్ ఏంటో మీకు తెలుసా తెలీదా? దావీదు మహారాజు అంటాడు, అయ్యా నా అతిక్రమం నాకు ఒక అబద్ధం ఆడుతున్నావు నీకు తెలీదా? ఒక అబద్ధం ఆడుతున్నావు నీకు తెలీదా? ఒకరిని మోసం చేస్తున్నావు తెలీదా? అవునా? తెలుసా లేదా? తెలీదా? యాక్టింగ్ చేస్తున్నావు నీకు తెలీదా? వడ్డించిన ఓపెన్ హార్ట్ విత్ హోలీ స్పిరిట్గా తీసి అడ్డబెట్టు.